ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెబుతున్న విషయాన్ని మీ అందరూ చాలా సీరియస్గా తీసుకోండి. ప్లీజ్, అస్సలు తేలిగ్గా తీసుకోవద్దు, కొట్టిపారేయొద్దు. కంటి చూపు మనకు దేవుడిచ్చిన గొప్ప వరం. అందుకే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. చూపు లేకపోతే అంతా చీకటి ప్రపంచమే. అలాంటి చీకటి ప్రపంచంలోకి, అతి ఘోరమైన, భరించలేని, భరించకూడని ప్రపంచంలోకి మనకు తెలియకుండానే మన పిల్లల్ని మనం నెట్టేస్తున్నాం. ఒకప్పుడు అంటే ఎలక్ట్రానిక్ యుగం రాకముందు 60 సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే చూపు సమస్య ఉండేది. అంధత్వం వెరీ రేర్. కానీ ఇప్పుడు చూడండి, దాదాపు 30% చిన్నపిల్లలకు చూపు సమస్య వచ్చింది. కళ్ళద్దాలు లేకుండా ఏది సరిగ్గా చూడలేరు, చదవలేరు. ఫ్రెండ్స్, పిల్లల్ని కనగానే సరిపోదు, వారికి మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని కూడా ఇవ్వడం మన బాధ్యత. చాలామంది పిల్లలు మొబైల్కు అతుక్కుపోతున్నారు. వీడియో గేమ్స్ దాదాపులో రోజులో 10 గంటలు గడుపుతున్నారు. వాడికి కలర్ blindness గ్యారంటీ పక్కా. రెడ్ కలర్కు, గ్రీన్ కలర్కు, ఎల్లో కలర్కు భేదం తెలియదు, గుర్తించలేడు. క్రమంగా కంటి చూపు పోతుంది, చీకటి ప్రపంచం. ఈ విషయం ఇంత సీరియస్ అని మనకు తెలీదా? తెలుసు. కానీ మనం ఎప్పుడూ బిజీగా ఉంటాం. డబ్బు సంపాదనలో బిజీ, ఫ్రెండ్స్తో బిజీ, ఒక ఇల్లు ఉంటే ఇంకో ఇల్లు కొనటంలో బిజీ, కోట్లు కూడబెట్టడంలో బిజీ. కానీ ఈ బిజీ వలన వాడికి వచ్చిన చీకటి ప్రపంచాన్ని మనం తొలగించలేం. ఎంత డబ్బు ఉన్నా కొనలేని అమూల్యమైన వస్తువు ఈ కంటి చూపు. చూసారా, మన పిల్లల భవిష్యత్తు బాల్యంలోనే మనకు తెలియకుండానే మనం ఎలాగ చిదిమేస్తున్నామో. ఈ డేంజర్ నుండి మన పిల్లల్ని మనం మాత్రమే కాపాడగలం. టైం స్పేర్ చేయండి, వారితో హ్యాపీగా గడపండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మీ పిల్లల్ని వాళ్ళకి కలపండి. ఆరోగ్యంతో పాటు మానసిక వికాసం కూడా కలుగుతుంది. ఎంతో అమూల్యమైన మీ టైంను ఇంకా అమూల్యమైన మీ పిల్లల కోసం వారి జీవితం మీద ఇన్వెస్ట్ చేయండి. ఏదైనా విషయం ప్రాక్టికల్గా ఫాలో అయ్యి తర్వాత చెప్పడం నాకు అలవాటు. అప్పుడే దాని ఫలితం ఉంటుందని నా గాఢ నమ్మకం. నా మనవడి విషయంలో మేము అన్నీ ఫాలో అవుతున్నాం, ఆచరించి మీకు చెబుతున్నా. ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మరీ డాక్టర్లా కాదు కానీ మంచి అలవాట్లు ఉంటే మనిషి మనిషిగా బ్రతుకుతాడు. గుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటి? ఎక్కువ టైం పిల్లలతో గడపండి, మంచి నడవడిక అలవాటు చేయండి.
Food habits: carrot, fish, meat, చిలకల దుంపలు ఫుడ్లో కంపల్సరీగా ఉండేటట్టు ఎన్ష్యూర్ చేయండి. అలాగే మునగాకు, పెసరపప్పు కర్రీ చాలా మంచిది పిల్లలకు. ఫ్రూట్స్లో అరటిపండు, బొప్పాయి, మామిడి పండ్లు, నేరేడు పండ్లు, నిమ్మ, నారింజ కంపల్సరీగా ఇవ్వండి. రోజు ఉదయం నీరెండలో పిల్లల్ని బయట తిప్పండి. దయవుంచి జంక్ ఫుడ్ మాత్రం అస్సలు పిల్లలకి ఇవ్వద్దు. అన్ని రోగాలకు అదే మూల కారణం. మన పిల్లలే మనకు సంపద. వారి భవిష్యత్తే మనకు ముఖ్యం. వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తరువాత ఇండిపెండెంట్గా బ్రతకడం నేర్పుదాం. టీవీకు దూరంగా ఉంచండి, వీడియో గేమ్స్కు దూరంగా ఉంచండి, పెద్దలతో దగ్గరగా ఉంచండి. మంచి నడవడిక వస్తుంది. సాయంకాలం పూట పార్కుల్లో పిల్లల్ని తిప్పండి, మానసిక వికాసం వస్తుంది. ఈరోజు ఒక చిన్న సామెత. జవాబు తెలిస్తే కామెంట్ కాలంలో పెట్టండి. ముత్యాల వంటి బిడ్డలు, చింపిరి చింపిరి గుడ్డలు. Friends, please subscribe my channel Venkadu Creations and share with your near and dears. Thank you very much for watching. Thank you.